హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి సరదాగా కరువు పని దగ్గరికి అయితే వెళ్దామని అనుకున్నాం అన్నమాట. నాన్న వెళ్తుంటే వెనకాల పరిగెత్తా, సరే వెళ్దామని చెప్పి ఇంకా బండెక్కి బయలుదేరాము. అదిగో ఇదిగో అనుకుంటూ చివరికి కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అన్నమాట కొండ. నాకైతే ఆ కొండను చూస్తే హనుమంతుడు ఎత్తిన ఔషధ పర్వతంలా అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా వచ్చామన్నమాట, కానీ ఈ కొండ కాదు, ఆ కొండ పక్కనే ఉంటుందన్నమాట అది కూడా. ఇక్కడైతే ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. ఇక కొంతమంది అయితే ఎక్కలికి ఇక్కడే కూర్చున్నారు. ఇంకా నేనైతే ఎంత గస్ వచ్చినా ఇంకా ఆపకుండా పైకి ఎక్కేసాను. మీరు కూడా ఎప్పుడైనా కొండ ఎక్కింటే కామెంట్ చేయండి. ఇంకేం మాట్లాడకుండా కింద నడక స్టార్ట్ చేస్తే పైకి వచ్చేంత వరకు ఏం మాట్లాడకుండా వచ్చేసాము. ఇదే అన్నమాట పైనుంటి వ్యూ. ఎక్కడం కష్టమే కానీ పైకి వచ్చిన తర్వాత కిందికి వెళ్ళబుద్ధి కాదు. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ నుండి చూస్తుంటే మా ఊరితో పాటు పంట పొలాలు అన్నీ కూడా కనిపిస్తున్నాయి. కొన్ని చెట్లు ఉండటం వల్ల గాలి కూడా బాగా వీస్తుంది. ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే నేను ఒక సైడ్ కూర్చున్నా సైలెంట్గా. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తున్న కొండకే అనమాట లాస్ట్ ఇయర్ వెళ్ళింది. ఇక కొద్దిసేపు కూర్చుందామని చెప్పి కొండ కొంచెం దిగామన్నమాట. ఇంకా కొంతమంది పైనే ఉన్నారని చెప్పేసి ఇక్కడే కూర్చున్నాము కొద్దిసేపు. చెట్టు కింద అయితే నీడుంటుందని చెప్పి పైకి ఎక్కేసా. అలా కూర్చున్న తర్వాత ఏం తోచకపోతే రాళ్ళు తీసుకొని విసురుకుంటూ కూర్చున్నా. అమ్మో అందరూ వచ్చేస్తున్నారని చెప్పి ఇంకా కిందికి వెళ్ళడం స్టార్ట్ చేసాము. ఇంకా కూర్చున్న చోటు నుండి దిగేసి కిందికి టకటక నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ ఇంకా కిందికి వచ్చేసామన్నమాట. అందరు చూడండి ఎలా లైన్లో వస్తున్నారో. మొత్తానికి నేనైతే ఇంకా బైక్ దగ్గరకు వచ్చేసాను అనమాట.
ఇంకా ఫోటో
ఫోటో తీయాలని చెప్పేసి అందరు ఒక చోట ఉన్నారు అక్కడ. ఇప్పుడు చూడండి కొండ మొత్తాన్ని ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఫోటో తీసిన తర్వాత ఒక క్షణం కూడా ఆగకుండా కొండకు బాయ్ చెప్పేసి బైక్ ఎక్కి బయలుదేరాము. ఇక కొండను చూసుకుంటూ సగ దూరం వచ్చేసాము. ఇక్కడ కాలువలు ఉంటాయి రెండు, అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి. వాటర్ అయితే లేవు, ఎందుకంటే ఎండాకాలం కదా. ఇక కొండ దగ్గర బండెక్కి బయలుదేరితే ఇంటికి వచ్చేంత వరకు ఎక్కడ ఆగకుండా తొందరగా ఇంటికి వెళ్ళిపోయాము. ఇది నెక్స్ట్ వీక్ అన్నమాట. మరో కొండ ఇది, ఆ కొండ పక్కనే ఉండేది ఇది అన్నమాట. వచ్చిన వెంటనే పనిలోకి దిగేశారు. అలా మాట్లాడుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఈ కొండ
కూడా చాలా పెద్దగా ఉంది. ఇంకా పైకి ఎక్కలేక కిందనే కూర్చున్నాము. ఇక్కడైతే ముళ్ళ చెట్లు ఎక్కువగా ఉన్నాయి. గుచ్చుకుంది అనుకోండి ఒక పట్టాన విరగదు అది. అందుకని ఆ చెట్టుకు దూరంగా ఇంకా పెద్దమ్మ దగ్గర అయితే ఉన్నానన్నమాట. పెద్దమ్మ తవ్విన గుంత దగ్గర అయితే ఉన్నామన్నమాట. అలా కొద్దిసేపు తర్వాత ఇక పెద్దమ్మ దగ్గర చాక్లెట్స్ ఉన్నాయని చెప్పేసి ఇచ్చిందనమాట. తింటూ ఇక ఖాళీగానే కూర్చున్నాము. ఇక ఇద్దరం అదిగో ఇదిగో అనుకుంటూ మాట్లాడుతూనే టైం అయిపోయింది.
ఇక మరుసటి రోజు గుంతలు కొలత వేస్తున్నారనమాట ఇక్కడ. ఇక ఎవరి గుంతల దగ్గర వాళ్ళు నిలబడుకొని కొలతలు వేయించుకుంటున్నారు. ఇక మన గుంత కొలత వేయడం అయిపోయిందని చెప్పి ఒక సైడ్ కూర్చున్నాము. ఇక కొలతలు వేయడం అయిపోయిన వాళ్ళంతా ఒక సైడ్ కూర్చొని ముచ్చట్లు పెట్టారు. ఇంకా ఇంటికి వెళ్తున్నాం అనమాట. మీరు కూడా ఎప్పుడైనా కరువు పనికి వెళ్ళింటే కామెంట్ చేయండి. Bye bye.